నరరూప రాక్షసులా వ్యవహరిస్తున్నారు. ఎన్నికల కోడ్ వచ్చినా కూడా వైసీపీ నేతల ఆగడాలు అడ్డుకట్ట కట్ట పడలేదు. వైసీపీ నేతల దురాగత దురాగతాలకు బడుగు బలహీన వర్గాలు బలవుతున్న విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలిసింది. కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో కొత్త మాధవరంలో చేనేత సామాజిక వర్గానికి చెందిన పాలా సుబ్బారావు, పద్మావతి, వినయ్ వైసీపీ అరాచకాలకు బలవటం బాధాకరం. రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల ఆస్తులకు రక్షణ లేదన్న విషయం మరోసారి స్పష్టంగా బట్టబయలైంది. మరి అదేవిధంగా నిరుపేదైన పాల సుబ్బారావు మూడు ఎకరాల భూమిని అక్రమంగా రికార్డు మార్పించి చేగి చేజిక్కించుకున్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే తన అనుచరులతో పోరాటలే పోరాడలేక నిండు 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 కుటుంబం ఆత్మ ఆత్మహత్యలకు పాల్పడడం జరిగింది. ఇది ముమ్మాటికి వైసీపీ ప్రభుత్వం చేసిన హత్యలని భావించాల్సి వస్తుంది. జ సంఘటన జరిగి ఇరవై నాలుగు గంటలకు గడుస్తున్న ఇంతవరకు ముఖ్యమంత్రి స్పందించకపోవటం దేనికి సంకేతం అనేది కూడా తెలుగుదేశం పార్టీ పక్షాన అడుగుతా ఉన్నాం. వైసీపీ నేతల ఆగడాలను ఎదురొడ్డి పోడలేక సామూ సామూహిక సామూహికంగా హత్యలకు పాల్పడుతున్నామని సుబ్బారావు రాసిన సూసైడ్ లెటర్లో ఏం సమాధానం చెప్తారు? ఒంటిమిట్ట రెవెన్యూ పరిధిలోని సర్వే నంబరు రెండు వేల నూట ఎనభై ఏడు బార్ రెండులో మూడు పాయింట్ పది సెంట్లు ఎకరాల భూమిని రికార్డులు తీరు మారు మార్పు చేయడం వెనుక వైసీపీ అనుసరులు వాళ్ళ ప్రమేయం ఉన్న వాస్తవం కాదని సందర్భంగా అడుగుతామున్నాం. వైసీపీ నేతల ప్రమేయంతో మార్చిన రికార్డులను తిరిగి పునరుద్ధరించమని కాళ్ళరిగేలా అరిగేలా తిరిగినా కానీ కనికరించకుండా వేధింపు వేధింపులకు గురి చేయటం జరిగింది. మరి ఇలాంటి పైశాచికమైనటువంటి దాడులు, హత్యలు మరి బడుగు బలహీన వర్గాల మీద ఈరోజు మరి ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఒక పేద చేనేత కుటుంబం వారి యొక్క